టుడే మనం ఒక విలేజ్కి వచ్చాము. మిరపకు సంబంధించి మన అగ్రిన్ ప్రొడక్ట్స్ని యూజ్ చేయడం జరిగింది. మిరపకి రిజల్ట్ గురించి రైతు మాటలోనే మనం విందాం. సార్, మీ పేరు?
మా నా పేరు కేకే మద్దిలేటి. సా- మాది సుంకేసుల, కర్నూలు జిల్లా, కర్నూలు మండలం. మిరప వేసినాం రెండున్నర ఎకరా.
రిజల్ట్ ఎలా ఉంది సార్?
ఆ, అవి
గ్రానుల్స్
హ్యూమి రిచ్ గ్రానువల్స్ చెప్తున్నాడు శివప్రసాద్ రెడ్డి గారు. మళ్ళీ ఇది మందు కొట్టించినాడు హ్యూమిక్
హ్యూమిక్
అంటే yield, gold growth, Agrin five hundred five.
yield, gold growth, agri five hundred. మాకైతే మంచి మంచిగా ఉంది చేను, బా- మంచి గ్రోతింగ్, పంట కూడా ఈల్డ్ బాగా పెరిగింది, కాయ మంచి పంటలు వస్తున్నాయి, కలర్ కూడా మంచి కలర్ వచ్చింది సార్.
కలరు కలర్ కలర్ కూడా బాగుంది. మచ్చ లేదు.
దిగుబడి ఎలా ఉంది?
దిగుబడి ఇప్పుడు కటింగ్ చేస్తాము. ఎకరా ఇరవై ఐదు నుండి ముప్పై క్వింటాలు వస్తుంది అంటున్నారు సార్.
మామూలుగా ఈ మందులు వాడిన దానికి ఇంతకుముందు దానికి దీనికి ఏమైనా తేడా కనపడిందా?
తేడా సంగం కనపడింది భారీగా.
బయటి మందులకి మన మందులకి
మరి ఇది బాగా ఉంది చేను, ఎవరిదన్నా ఉంది ఇప్పుడు ఇట్లా నల్లగా ఈ ఏరియాలో చూసుకోవో.
ఈ ఏరియాలో ఎవరు లేదు. ఓకే
మా ఊరనే లేదు.
అవి కూడా శక్తి మా ఊర్లోనే లేదు చేను.
ఓకే మన మందులు వాడడం వల్ల మీరైతే సాటిస్ఫై అవుతున్నారా?
ఆ, అయినా మరి ఆయన రిజల్ట్ బాగుంది.
రిజల్ట్ బాగున్నది. ఓకే
మచ్చ కూడా లేదు.
అయినాము అయిన దానికే మళ్ళా నెక్స్ట్ కూడా వాడాలని అందరికి చెప్పాలని చెప్తున్నాం.
మచ్చ కూడా లేదు.
ఓకే
మచ్చ కూడా లేదుగా, ఇక కాయలు షైనింగ్ కూడా బాగుంది, సూపర్ ఉంది.
చూపి కాయలు మచ్చ లేదు, నీట్గా ఉన్నాయి, షైనింగ్ బాగున్నది. ఉమ్.
చెప్పు రెండు కాయలు.
మచ్చ కూడా లేదు, గా, గా, గా.
నీ ఫోటో కూడా ఉంటుంది.
మచ్చ కూడా లేదు, సూపర్ ఉంది కాయ కలర్
ఉమ్.
Okay, right sir, thank you.
కూడా.
మన అగ్రి అగ్రిన్ ప్రొడక్ట్స్ ని ఐదింటిని యూజ్ చేయడం జరిగింది. గ్రోత్ కానీ అలాగనే మచ్చ లేకుండా అవటం పెరిగింది. తర్వాత దిగుబడి కూడా బాగా వచ్చింది. రైతు మాటల్లో మనం వింటాం.
ఆ ఎద్దులకు కూడా చూపిస్తాం.
Right, thank you sir.